మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేక్.
జగిత్యాల జిల్లా మెట్‌పల్లి మండల పరిషత్ సమావేశ మందిరంలో సోమవారం నిర్వహించిన మండల సర్వసభ్య సమావేశం సాదాసీదాగా సాగింది. స్థానిక ఎంపీడీఓ మహేశ్వర్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించిన సర్వసభ్య సమావేశానికి కోరుట్ల శాసనసభ్యులు డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ ముఖ్య అతిథిగా హాజరు కాగా, ఆయా శాఖల అధికారులు తమ తమ శాఖల ద్వారా మండల అభివృద్ధికి, ప్రజా సంక్షేమానికి అందిస్తున్న సేవలను వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ మాట్లాడుతూ.
ఆత్మకూరులో ఆత్మకూరు ఇంకా అడ్రస్ చేసినారు ఆల్రెడీ. వెల్లులలో middle area of the village is not getting water. వెల్లులలో మిట్టంపేటలోనేమో S C colony and B C colony water problem ఉందంట. S C colony B C colony B C కాలనీలో మేడిపల్లిలో అక్కడ ఎస్సీ మాల సంఘం దగ్గర ట్యాంక్ ఉంది కానీ దానిలో వాటర్ పోవట్లేదు, దానిలో వాటర్ పంప్ అవ్వట్లేదంట. రాజేశ్వరరావుపేటలో జంగిడి వాడకట్ల మళ్ళీ బైరి వాడకట్ల ఏరియాలో వాటర్ is not sufficient. కొట్రికాయల్లో మొత్తం విలేజ్ అంతా ప్రాబ్లం వస్తూ ఉంది. పాటమీద తండాలో శ్మశాన వాటిక, దానికి పైప్ లైన్ అవసరం దానికి పాటమీద తండాకి. మిగతా మిట్ల చిట్టాపూర్, పెద్దాపూర్ ఆల్రెడీ మీరు అడ్రస్ చేయాల్సిన ఉన్నాయి.
పది నిమిషాలు.
సో రెండు మూడు విషయాలు. ఇప్పుడు ఎండాకాలం వచ్చింది, దయచేసి మీ అందరితో రిక్వెస్ట్. ఇప్పుడు ఇవాళ ఆల్రెడీ మిషన్ భగీరథ ఇన్స్పెక్షన్ కూడా చేసినాము, మంచిగా వస్తూ ఉన్నాయి. అక్కడి నుంచి అయితే వాటర్ మంచిగా వస్తుంది. మీ దగ్గర ఎక్కడైనా ఇష్యూ ఉంటే దయచేసి కోఆర్డినేట్ చేసుకుంటే, ఎందుకంటే పైన సోర్స్లో ప్రాబ్లం లేదు. ఎక్కడ పోచంపాడులో వాటర్ ఉన్నాయి, ఇప్పుడు డ్రింకింగ్ వాటర్ కోసమే ఉన్నాయి డ్రింకింగ్ వాటర్. ఇప్పుడు ఎట్లాగో వాళ్ళు పంటలకి ఏమి ఇయ్యరు, అన్ని ఆపేసి ఓన్లీ డ్రింకింగ్ వాటర్కి వాటర్ అక్కడ రెడీగా ఉన్నాయి ఒకటి. రెండోది డబ్బా, మన మన సోర్స్ డబ్బా, డబ్బాలో కూడా ఇప్పుడు రెగ్యులర్గా వాటర్ వస్తూ ఉంది, మంచిగా ఉంది. సో ప్రాబ్లం వల్ల చూస్తూ ఉంటే ఎక్కడ వస్తున్న ప్రాబ్లమ్స్ అంటే ఇంట్రా అంటే మీ గ్రామాల నుండే ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. సో దయచేసి విలేజ్ సెక్రటరీలు కొద్దిగా అందరు యువకులు ఉన్నారు విలేజ్ సెక్రటరీలు, మీరు కొద్దిగా మీ గ్రామాల్లో ఎక్కడైనా ప్రాబ్లం వస్తే మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా పర్వాలేదు, లేకపోతే మిషన్ భగీరథ సంబంధించిన అధికారులకు ఇచ్చినా పర్వాలేదు, మా ఆఫీస్కి ఫోన్ చేసినా ఎనీ టైం మాకు ఇక్కడ ప్రాబ్లం వస్తుందని చెప్తే మేము అడ్రస్ చేయడానికి ట్రై చేస్తాం. మీరు దయచేసి కొద్దిగా ఇన్స్పెక్షన్ మాత్రం మీరు చేయాలి, ఎందుకంటే మేము ఇన్స్పెక్షన్ మేము చేయాలో మీరు చేయాలి. రెండోది, మీరు అందరూ ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మెట్పల్లి మండలంలో కదా, ఎక్కువ మంది మెట్పల్లి కోరుట్ల కాన్స్టిట్యూన్సీ వాళ్ళే కదా, విలేజ్ సెక్రటరీలు అందరూ చేయలేదు, విలేజ్ సెక్రటరీలు అందరూ మీరందరూ కోరుట్ల కాన్స్టిట్యూన్సీ వాళ్ళు అవునా? సరే, మీరు అందరు ఇక్కడే పెరిగింది, ఇక్కడే పెరిగిందా? మీ పిల్లలు ఎక్కడ పెరుగుతారు? ఇక్కడే పెరుగుతారు. సో మామూలుగా ఇప్పుడు మీరు రిపోర్ట్ ఇస్తారు అప్పటి నుంచి, మీ గురించి రిపోర్ట్ కూడా మేము మీ పిల్లలకి ఇస్తాం. ఇప్పటి నుంచి ఏం రిపోర్ట్ ఇస్తామంటే మీ గురించి ఈ గత పదిహేను నెలల్లో ఎప్పటి నుంచి అయితే ఎప్పటి నుంచి అయితే ప్రజాప్రతినిధులు లేరో మా ఊర్లలో చెట్టు ఎండబెట్టింది మీ మీ సంబంధిత చుట్టాలు, మీ సంబంధిత పేరెంట్స్ అని మీ అందరు రిపోర్ట్ పంపిస్తాం. అర్థమైందా రిపోర్ట్ ఏందో? మీ అందరి పిల్లలు ఇక్కడే ఉన్నారు కదా, వాళ్ళకు ఒక రిపోర్ట్ కార్డు పంపిస్తాం. ఈ పదిహేను నెలల్లో ఎప్పటి నుంచి అయితే ప్రజాప్రతినిధులు లేరో, ఇంతకుముందే మా ఏపీఎం గారు ఏపీఓ గారు బాగా చెప్పిండ్రు, వారు మంచి హెడ్డింగ్లో రాసిండ్రు. ఏం చేస్తుండ్రు అంటే మన్రేగా కింద అంటే హరితహారంలోనే డబ్బులు పెడుతున్నామని చెప్పి ఆయన రాసి వారు. ఇంకా ఇందిరమ్మ ఇళ్ళ గురించి ఏమి హౌసింగ్ గురించి మాట్లాడలేదు, తప్పించేసారు మొత్తానికి. అసలు విషయం ఇప్పుడు ఇందిరమ్మ ఇష్యూలో మరి ఏం సంగతి, ఏం జరుగుతా ఉందని చెప్పేసి ప్రాబ్లం ఏమొస్తుందంటే మీకు చెప్పాలి మీ అందరు కూడా. నా దగ్గరికి రోజు వచ్చి ఎవరో ఒకరు వచ్చి ఏం చెప్తున్నారంటే, సార్ అధికారులు డబ్బులు తీసుకొని ఇందిరమ్మ ఇల్లు అలాట్ చేస్తున్నారని చెప్పి చెప్తా ఉన్నారు. ఒక వంద మంది సెలెక్ట్ అయితే పది ఇల్లులే అలాట్ అవుతుండే. అప్పుడు ఏం చేసిండ్రు, ఆ వంద చిట్టీలు మొత్తం గ్రామంలో సెలెక్ట్ అయిన అందరినీ కూర్చోబెట్టి సంబంధిత కలెక్టర్ గారు కూర్చొని, అధికారులు కూర్చొని, నాయకులు లేకుండా చిట్టీలు తీసిండ్రు అందరి ముందర. అవునా కదా? తీసిన తర్వాత కూడా కొన్ని చోట్ల ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఎట్లా? సరే అవినీతి అనకుండా ఉన్నోనికి ఇచ్చుకున్నారు అని చెప్పి అప్పుడు కూడా గొడవ చేశారు. ఇప్పుడేమైతుంది, ఇప్పటి వరకు విలేజ్ లిస్ట్లో ఎవరికి వచ్చిందో ఎవరికి తెలియదు, విలేజ్లో ఎవరికి వచ్చిందో ఎవరికి తెలియదు, ఎవరికి అలాట్మెంట్ జరుగుతుందో ఎవరికి తెలియదు. గ్రామ పంచాయతీ లిస్టు పెట్టినరా? పెట్టలేదు గ్రామ పంచాయతీ లిస్ట్. సరే ఏమైతుంది మీరే అనుకోండి, మీరే ఆలోచించండి, దాన్ని పక్కన పెడతాను నేను నేను ఇన్న కంప్లైంట్ పక్కన పెడతాను, మీరే ఆలోచన చేయండి. ఇప్పుడు ఏమంటారు ప్రజలు మిమ్మల్ని? నేను చెప్పింది కరెక్టే కదా? అధికారులు డబ్బులు తీసుకుంటారు సార్ అంటారు. ఇప్పుడు నేను ఏం ఆన్సర్ చెప్పాలి వాళ్ళకి మరి? సో ఏం చేయాలి మరి మరి ఇప్పుడు దానికి? అట్లానే లేదు, మీరు మీరు తీసుకున్నారే అంటే అయ్యో రామచంద్ర నాకు తెలుసు మీరు తీసుకున్నారని కూడా తెలుసు సార్, మీరు తీసుకున్నారంటే లేదు, మీరెందుకు టెన్షన్ పడతారు? నేను చెప్పేది ఏంది, నాకు ఎవరో వచ్చి చెప్తున్నారు, మీకు అర్థమైంది చెప్పింది నేను. ఏమంటున్నారు సార్, అధికారులు డబ్బులు తీసుకొని అలాట్మెంట్ చేస్తున్నారు సార్, మాకు ఎవరికి చేస్తున్నారో తెలియదు అంటున్నారు. తెలుసా వాళ్ళందరికీ మీరు అలాట్ చేసింది ఎవరికో?
అది గ్రామ పంచాయతీ
ఎప్పుడు అతికిస్తారు?
ఈ కన్ఫామ్
రైట్. ఇంకా ఇంకో రెండు రిక్వెస్ట్. ఇప్పుడు ఎవరి పేరు అతికిస్తారు? ఎలిజిబుల్ లిస్ట్ మొత్తం అతికిస్తారా?
ఎలిజిబుల్
మొత్తం ఊర్లో ఉన్న ఎలిజిబుల్ లిస్ట్ అంతా అతికిస్తారు. సో ఊరు
ఇప్పుడు అలాట్ అయింది.
అదే అంటారు, మళ్ళీ అదే ప్రాబ్లం వస్తుంది మీకు. మీకు అర్థమైతే నేను చెప్పేది అదే, మళ్ళీ మీకు అదే ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు ఏమంటారు, మీరు ఇరవై మందిని అతికిస్తారు. ఇప్పుడు వందకు వంద శాతం మిమ్మల్ని సరే ఇరవై మందిలో ఇద్దరిని చూపెట్టి పైసలు తీసుకుని అంటారు. ఏం చేయాలంటే దానికంటే బెటర్ అంటే that's my advice. సరే మీ ఇరవై మందిని పెడతారు, very good, I appreciate that. నా అడ్వైస్ ఏంటంటే ఎలిజిబిలిటీ లిస్ట్ ఫస్ట్ పెట్టండి.
Eligibility already.
Eligibility list పెట్టినప్పుడు ఏమైందంటే మీరు వాళ్ళు కనీసం సంజాయించవచ్చు, ఇవాళ కాదమ్మా వచ్చే సంవత్సరం నీకు వస్తుందమ్మా తప్పకుండా, నువ్వు ఎలిజిబుల్ లిస్ట్ ఉన్నావు. ఇప్పుడు ఏమంటున్నంటే వాళ్ళు మా పేర్లు ఎలిజిబిలిటీ లిస్ట్లో లేదు, మా పేర్లు అలాట్మెంట్లో లేదు ఇప్పుడు, సో వందకు వంద శాతం అని చెప్పి రోజు నాకు కంప్లైంట్స్ వస్తూ ఉంటారు. అందుకొరకే నేను మీకు ఈ ప్రాబ్లం పెద్దగా కాకముందే మీకు అడ్వైస్ చేస్తున్నాను. సో దయచేసి ఏం చేయండి అంటే వెంటనే అలాట్మెంట్ లిస్ట్, ఎలిజిబిలిటీ లిస్ట్ రెండు కలిపి పెడితే ఇక మనకు తలనొప్పి లేదు. అప్పుడు చెప్పొచ్చు కదా మనం నీకు వస్తుంది అని చెప్పేసి, సరేనా? రైట్. సో దయచేసి ఆ వెంటనే ఆ లిస్ట్ పెట్టండి మీరు, సరేనా? రైట్.
Thank you. మళ్ళీ ఒకసారి చాలా రోజుల తర్వాత కలిసినాము. మీ విలేజ్ సెక్రటరీ స్పెషల్లీ మళ్ళీ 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 రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. చాలా గ్రామాల్లో పారిశుద్ధ్యం పడికేసింది, దారుణంగా ఉన్నాయి. గ్రామాల్లో పోతుంటే బాధ అవుతుండే నాకైతే, ఇట్లా ఉన్నాయని చెప్పేసి. పెద్ద పని కాదు, ఒక్కొక్కరికి చిన్న చిన్న విలేజ్, రోజు తిరగచ్చు, ఒకసారి రౌండ్ వేయచ్చు, రోజు ఒకసారి డ్రింకింగ్ వాటర్ చూసి రావచ్చు, రోజు ఒకసారి పారిశుద్ధ్యం చూసి రావచ్చు. ఎంతసేపు చెప్పు ఇదంతా. సో హంబుల్ రిక్వెస్ట్ మళ్ళీ ఒకసారి, దయచేసి గ్రామాలను కొద్దిగా మంచిగా చూసుకోండి. నేను మాత్రం ఇక మీరు ఏమన్నా అనుకోండి, కానీ చాలామంది అనుకుంటారు ఇక మళ్ళీ మర్చిపోతారులే అనుకుంటారు, కానీ నేను తప్పకుండా నెక్స్ట్ టైం మరి చూస్తాం మేము, ఇంకొక వన్ మంత్ కూడా వెయిట్ చేస్తాము. నెక్స్ట్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పారిశుద్ధ్యం బాగాలేకున్నా, ప్రకృతి వాళ్ళ పల్లె ప్రకృతి వనాలు పాడైనా, డ్రింకింగ్ వాటర్ లేకున్నా ఇక మేము ఆడ ఫోటో తీసేసి నా ఫోటో మీ ఫోటో, అచ్చా నా ఫోటో మళ్ళీ ఎందుకంటే మీ ఫోటో పెట్టేస్తాను తప్పకుండా, మీ ఫోటో పెడతాను దాంట్లో. మరి నేను మీకు ఫేమస్ ఫేమస్ అవుతారు, అట్లీస్ట్ ఫేమస్ అవుతారు. సో మీతో మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా, సో మనం కాపాడుకొని రిక్వెస్ట్ చేస్తున్నా. దానివల్ల కష్టం ఏమవుతుందంటే కొన్ని ప్రోటోకాల్ ఇష్యూస్ చాలా చోట్ల కఠినే ఉన్నాయి, ఇనాగ్రేషన్ చేస్తలేరు. ఎందుకు ఇనాగ్రేషన్ చేస్తలేరు అంటే ఎవరు నాయకుల నుంచి ఒత్తిడి వస్తుంది అవన్నీ అని చెప్పేసి. సో మీతో మా రిక్వెస్ట్ ఏంటంటే ప్రజలు కష్టపడతారు ఇనాగ్రేషన్ చేయకపోతే, అది కట్టి దండగా మనము. సో ఏ నాయకుడికి భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఎందుకు భయపడాలి? మీరు ఇప్పుడు మీరు అధికారులు, రేపు పొద్దున కూడా వచ్చి మీ మీ కుర్చీ తీసుకొని సంతకం పెడితే మీరు పెట్టనిస్తారా? సింపుల్ క్వశ్చన్ అడిగినా మిమ్మల్ని. రేపు పొద్దున మీ కుర్చీకి వచ్చి ఎవరో కుర్చీ తీసుకుంటారు. ఇప్పుడు నేనున్న ఎంపీ గారి కుర్చీకి పోయి చాలు నేనే సంతకాలు పెడతా అంటే మీరు అందరూ ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారా? ఎస్ నో చెప్పండి. ఎస్ నో అంటే అందరు చేతులు ఎత్తారు. నో ఎవరు ఒప్పుకోరు కదా, మీరు ఒప్పుకోని అందరు చేతులు ఎత్తారు. సో ఎవరు ఒప్పుకోరు కదా. మరి ఇంకేం ప్రాబ్లం మరి ఇక్కడ? నేను కూడా అధికారికంగా ఎన్నుకోబడ్డా కదా, నేను దొంగ విధానంగా వచ్చాను వెనకకి ఏమన్నా అధికారికంగా ప్రజలచే ఎన్నుకోబడ్డ నాయకున్నా కదా, నేను నాయకుడు నేనే కదా. మరి ఇంకేం ప్రెషర్? ఎవరు ఎవరు మిమ్మల్ని ఆపేది? అర్థమవుతుందా మీ అందరికీ? ఎవరు మిమ్మల్ని ఆపేది మళ్ళీ? సరేనా? సో దయచేసి భయపడొద్దు. ఎవరికి భయపడాలి మీరు? యాక్చువల్లీ ఒక నాయకుడు నిజాయితీగా ఉంటే ఆ నాయకుడికి భయపడాలి యాక్చువల్లీ మీరు. మీకు అదైతే తెలుసు కదా, మీరు యాక్చువల్లీ భయపడాలంటే నాకు భయపడాలి, నేను అపోజిషన్లో భయపడాలి, రూలింగ్లో భయపడాలి మీరు. ఎందుకంటే నేను నిజాయితీగా పనిచేస్తాను కాబట్టి నేనేం ఆశించేది ఉండదు. అందుకని మీ అందరికి దయచేసి నా హంబుల్ రిక్వెస్ట్, మీరు ప్రజల్ని కష్టపెడుతున్నారు, ఆ కట్టిన కన్స్ట్రక్షన్స్ ఆగిపోయి ఉన్నాయి అట్లనే. నాకు తెలియదు సమాచారం, ఇవాళ తెలుస్తుంది నాకు, ఇవాళ న్యూస్ ఇవాళ వచ్చింది, అట్లా అన్న ఆగిపోయినాయి అంట కన్స్ట్రక్షన్ ఓపెనింగ్ కాకుండా. ఏంద్రా అంటే ప్రోటోకాల్ భయపడుతున్నాడు మీ వాళ్ళు, మీరే భయపడుతున్నారు, అధికారులు భయపడుతున్నట్టు ప్రోటోకాల్ అని చెప్పేసి. అధికారులు అధికారులు భయపడుతున్నారు. భయపడాల్సిన అవసరం ఏంది? ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్పింది మీకు అర్థమైంది కదా. రేపు పొద్దున లేకపోతే మిమ్మల్ని మీ కుర్చీలో వేరే కూర్చొని సంతకాలు పెడతాడు, ఇక మీ ఇష్టం మరి. అర్థమైంది అందరికీ? సో భయపడాల్సిన అవసరం ఎవరికి లేదమ్మా, ఏ నాయకుడికి కూడా. ఇది ప్రజలు రాజ్యాంగం ఇచ్చిన అధికారం నాకు, నేను ఒక్కనే ఉండాలి అక్కడ.
అర్థమైందా? మీరు రాజ్యాంగ ధిక్కరణ చేస్తే రేపు పొద్దున same thing will happen to you also then. ఎందుకంటే మనం అందరం కూడా రాజ్యాంగబద్ధంగా పనిచేసుకుంటాం లేదా? ఇప్పుడు మీరు అందరూ గవర్నమెంట్గా రాజ్యాంగబద్ధంగా పనిచేస్తున్నారు. మీరు రేపు పొద్దున మరి దానికి గౌరవం ఉండదు ఇక రేపు పొద్దున నుంచి మీ గౌరవం ఉండదు, నా గౌరవం ఉండదు. సో అందుకొరకే ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. అది కూడా ఎవరికి భయపడతారండి? అవినీతి పరులకు కూడా భయపడతారా మీరు? అవినీతి పరులకు మీరు భయపడినారంటే మీరు ఇంకా పెద్ద అవినీతి పరులు. ఇక ఇంకోటి చెప్తాను మీ అందరికి ఇప్పటి నుంచి, మీరు ఎవరైనా అవినీతి పరులకు భయపడ్డారంటే మీరు ఇంకా పెద్ద అవినీతి పరులు. So remember that and do act from there. అదే సార్, రైట్. Thank you అందరికి మళ్ళీ ఒకసారి.